Ship లో ఇలా అక్రమంగా ప్రయాణించే వాళ్ళని అయితే Stowaways అంటారు. రీసెంట్ గా మస్క్లైన్ అనే కంపెనీలో కొంతమంది Stowaways అయితే దొరికారు. ఈ వీడియోలో Stowaways గురించి చెప్పబోతున్నా. This is Murthy Sikkolu Seaman. Ships అనేవి కొన్ని ఆఫ్రికన్ దేశాలు వెళ్ళేటప్పుడైతే దొంగచాటుగా వచ్చి షిప్ లో అయితే దాగుండిపోతారు. ఈ వీడియోలో మీకు కనబడుతుంది, రీసెంట్ గా మస్క్లైన్ అనే కంపెనీలో ఒక ఇంజిన్ రూమ్ లో ఒక నలుగురు వ్యక్తులు అయితే ఇంజిన్ రూమ్ లో ఒక ట్యాంక్ లో దాగుండిపోయారు. షిప్ లో ఇలా దాక్కుని ప్రయాణించే వాళ్ళని అయితే షిప్ టర్మినాలజీలో Stowaways అని పిలుస్తారు. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తారంటే, షిప్స్ అనేవి ఒక దేశం నుండి ఇంకో దేశం వరకు ప్రయాణిస్తారు. వీళ్ళు అలా షిప్ ని దొంగచాటుగా ఎక్కి ఒక దేశంలో ఎక్కి ఇంకో దేశంలో అయితే దిగిపోవడానికి ట్రై చేస్తారు. వాళ్ళ దేశంలో బ్రతకలేక ఇంకో దేశానికి ఇలా అక్రమంగా వెళ్ళిపోవడానికి అయితే ట్రై చేస్తారు. ఇలా ఆఫ్రికన్ కంట్రీసే కాకుండా మన దేశంలో కూడా కొన్ని ఇయర్స్ ముందు ఇలాగనే చేసేవారు. అందుకే కొన్ని దేశాలు వెళ్ళేటప్పుడు అయితే షిప్ లో ఉండే క్రూతో Stowaways సెర్చ్ అనేది చేయిస్తారు. Stowaways సెర్చ్ అంటే ఏంటంటే, షిప్ అనేది మేము పోర్ట్ నుంచి వెళ్లే ముందు షిప్ లో జాబ్ చేసే క్రూ అందరి చేత షిప్ లో అన్ని చోట్ల వెతుకుతారు. అలా వెతికినప్పుడు ఎవరైనా ఇలా Stowaways దొరికినప్పుడు లోకల్ గవర్నమెంట్ కి వెంటనే అప్పచెప్పేస్తారు.